For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
గురుగారు నమస్కారం, welcome to our channel.
Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
ఇప్పుడు చాలా వరకు వస్తువులు తెచ్చారు, వాటిని వాటి గురించి మీరు మాకు చెప్తారని అనుకుంటున్నాను.
చక్కగా చెప్తాను. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో నెగటివ్ ఎనర్జీ అనేది మనిషికి ఎక్కువగా ఆవహిస్తూ ఉంటుంది.
అంటే నెగిటివ్ ఎనర్జీ అంటే ఏంటి సార్? అది ముందుగా
వ్యతిరేక శక్తి, దిష్టి దోషము, ఆందోళన, కన్ఫ్యూజను
సార్. ఆందోళన మనము ఎదుటోడికి అది ఉందని నాకు లేదని అది కూడా ఆందోళన కింద అనుకోవచ్చా లేకపోతే?
అనుకోవచ్చు. అది ఆందోళన కన్నా చెప్పాలంటే ఒక విధంగా ఈర్ష్య అని చెప్పుకోవచ్చు, ఒప్పంతనం అని చెప్పుకోవచ్చు. అది మంచిది కాదు. ఈ ఇటువంటి పరిస్థితుల్లో వాటన్నింటినీ నియంత్రణ కోసం, అంటే మన చుట్టూ మనకు ఒక ఆరా ఉంటుంది. ఈ ఆరా అనేటువంటిది నెగటివ్ ఆరా అంటారు. దాన్ని దిష్టి తీసి తీస్తారు తనిగా. అంటే ఒక థెరపీ అది. ఆ థెరపీ ఇలా తిప్పి ఇలా తిప్పి కొన్ని వస్తువులతో, ఉప్పు, మిరపకాయలు, వెంట్రుకలు, గుమ్మడికాయ, నిమ్మకాయ, కొబ్బరికాయ లాంటి వాటితో నెగటివ్ ఎనర్జీని clock wise anti clock wise తీస్తూ ఉంటారు. మరి అలా చేసుకోలేని వాళ్ళు, కానీ మనము దైనందిన జీవితంలో గురవుతున్న ఒత్తిడుల నుంచి ప్రశాంతంగా బతకడం కోసం మనకు ధరించుకోవడానికి ఇది ఒక దైవికమైన వస్తువు.
ఓకే,
కరుంగాలి అంటారు దీన్ని.
కరుంగాలి
ఈ మధ్య బాగా ప్రాచుర్యం పొందింది. దేశవ్యాప్తంగా కూడా ఎంతోమంది వేసుకుంటున్నారు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు. దీన్ని వేసుకున్న తర్వాత వాళ్ళకి మానసిక నియంత్రణ, మంచి ఐడియాలజీ, మంచి ఓపిక ముందు వీటన్నింటినీ గమనించారు. గమనించి పాజిటివిటీని పెంచుకుంటున్నారు. ఇది వచ్చిన తర్వాత చాలా మంచి పరిస్థితులు నాకు మానసికంగా బాగున్నాయి, అన్నీ కలిసి వస్తుంది.
అదే పోయి పోయినసారి మీరు నా రాసి అన్నీ చూసి నాకు ఇచ్చారు కదా,
అవును. ఈ కరుంగాలి అంటే కరుపు అంటే తమిళ్లో ఆ రెండు ఉన్నాయి, సెంగాలి, కరుంగాలి.
దీంట్లో రెండు ఉన్నాయి కదా గురుగారు.
ఈ కరుంగాలి అనేది కరుపు అంటే నలుపు, కాళీ అంటే కాళికాదేవి, నలుపుగా ఉన్న కాళికాదేవి అని అర్థం.
ఓకే,
కాళికాదేవి శరీరం దేహం ఈ రంగులోనే ఉంటుంది రియల్గా. కాబట్టి అది ఒక చెట్టు, ఆ చెట్టు యొక్క బెరడు అంటే చెక్కతో చేసినటువంటి పూసలు ఇవి. ఇది ఎయిట్ ఎంఎం. దీన్ని వేసుకోవడం వల్ల నెగటివిటీ ఫస్ట్ దూరం అవుతుంది.
అంటే మీరు పూజ చేసి ఇస్తారా?
ఖచ్చితంగా పూజ చేసినవి ఇవి, హోమంలో పెట్టినవి. ఇప్పుడు మనం ఏ కాడికి మంచి జరగాల మంచి జరగాల అంటుంటాం.
అవును
జరగాల్సింది మంచి కాదు, చెడ్డ జరగకుండా ఆపి తెచ్చాలి, అంతా మంచి. మనకు చెడ్డ జరగకపోతే మీలంతా మంచే. చెడ్డను ఇప్పుడు ఒక సంస్థ ఉంది, ఆ సంస్థ నష్టాల్లో ఉంటుంది. లాభాల్లోకి తేవాలంటే లాభాల్లో తేవాలంటే ఏం ఆలోచిస్తారు స్పెషలిస్ట్ వచ్చి? ఎక్కడ నష్టం జరుగుతూ ఉంది అనే చోట ఆపితే లాభాల్లోకి సంస్థ వస్తుంది.
అవును
నష్టాలను ఆపుతూ వస్తే లాభాలు పెరుగుతాయి. లాభాన్ని పెంచాలంటే నష్టాన్ని నష్ట నివారణ చేసినప్పుడే కదా. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి దీనివల్ల లాభం జరిగే తర్వాత పక్కన పెడితే ముందు నష్టాలు జరగకుండా ఆగుతాయి, నియంత్రణ వస్తుంది, ఓపికగా ఆలోచించుకునేటువంటి శక్తి కలుగుతుంది.
ఓకే.
కాబట్టి ఈ కరుంగాలి అనేది వేసుకున్న తర్వాత, అంటే నష్టం అంటే ఒక ప్రమాదం కూడా నష్టమే కదా, దీన్ని వేసుకోవడం వల్ల వాళ్ళు పడడము, బైక్లో వెళ్తుంటారు,
ఎనీ నెగిటివ్ ఎనర్జీ ఆపేస్తుంది.
ఆపేస్తుంది. చక్కగా చెప్పారు. దీని తర్వాత ఎవరు తెలివితేటలు వాళ్ళకుంటే దాని తెలివితేటలు తగినట్టు వాళ్ళకి అన్నీ కలిసి రావడం, వాళ్ళు బ్రీతింగ్ చేయొచ్చు.
అది ఎట్లా వేసుకోవాలి? పొద్దున్న వేసుకోవాలా, వేసుకుని పడుకోవచ్చా లేదా? అంటే చాలా వరకు ఏంటంటే ఇట్లాంటి అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత నేను నాన్ వెజ్ తినకూడదు, చెయ్యి వేరే ఏం చేయకూడదు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా, అవి వాటి గురించి మీరు చెప్తారు.
కాళికాదేవి దశమహావిద్యలో మొదటి దేవత. ఆమెకు వామాచార పూజతోనే ఆమె ప్రసన్నమవుతుంది. దక్షిణాచార పూజతో ఆమె చాలా నిదానంగా ప్రసన్నమవుతుంది. కాబట్టి ఆమెకు మాంసము, మద్యము నైవేద్యంగా పెట్టే పూజ చేస్తారు.
పూజ చేస్తారు.
కాబట్టి కాళికాదేవికి సంబంధించినటువంటి మాల కాబట్టి మాంసం తినడం తప్పేమి లేదు. అంటే దీన్ని మాంసం తినేదానికోసం వేసుకోవడం అవసరం లేదు. జనరల్గా మనం ఎప్పుడు తినాల్సి వస్తే తింటే దోషమేం లేదు. తర్వాత పడక గదిలో మనము పడుకునేటప్పుడు దీన్ని వేసుకోకూడదు. ఎందుకంటే మంచము లేదా మనము చాప అన్నా కూడా పడక గది అంటేనే భోగ వస్తువు, అక్కడ ఆధ్యాత్మికతకు చోటు లేదు. అప్పుడు తీసి పెట్టాలి. అక్కడ బెడ్రూమ్లో పెట్టి ఒక భరణిలో పెట్టి ఒక కవర్లేసి లేదా ఒక కప్పులో పెట్టేయచ్చు, మన దేహానికి లేకుండా ఉండే చాలు.
బెడ్రూమ్లో పెట్టుకోవచ్చా? ఓకే.
తెల్లవారులేసి స్నానం చేసి మళ్ళీ చక్కగా వేసుకోవచ్చు. బాత్రూమ్ అనేది ఒక అశుద్ధమైన ప్రదేశం, మలమూత్ర విసర్జన ఉంటుంది. అక్కడ ఆ బ్రీతింగ్ లేస్తూ ఉంటుంది కదా, అంత దుర్వాసనలో దీన్ని వేసుకుని లోపలికి వెళ్ళకూడదు. ఒకవేళ తెలియకుండా వెళ్ళినా నీటిలో కడిగి శుభ్రం చేసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా డెత్కు వెళ్ళినాము అంటే కూడా వేసుకోవచ్చు, తప్పేం లేదు. అక్కడ నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది, ఆ నెగిటివిటీ నుంచి మన కంట్రోలింగ్కి ఇది సర్ ఒక టూల్లాగా పనిచేస్తుంది. ఇంతకుమించి నియమ నిబంధనలు అయితే ఏమీ లేవు.
అది మీకు ఎట్లా కాంటాక్ట్ చేయాలి? అది అది మీకు కాల్ ఫోన్ చేసిన తర్వాత మీరు ఇస్తారా, లేకపోతే వాళ్ళ జాతకం చూసి దాన్ని బట్టి ఇస్తారా?
కావాలనుకున్న వాళ్ళు నేను నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళకు అడ్రస్ తీసుకుని కరెక్ట్గా వాళ్ళ ఫో వాళ్ళ postal address, pin code, phone number కరెక్ట్గా ఇవ్వాలి, లేదంటే కొరియర్ రిటర్న్ వస్తుంది. ఇప్పుడు ఈ కరుంగలి మాలను నేను ఎందుకు కొంచెం శ్రద్ధ తీసుకొని చెప్తున్నానంటే, దీన్ని నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు కూడా చెప్తున్నారు. గురుగారు ఏంది మీరు చాలా తక్కువకి ఇస్తున్నారు అంటున్నారు. తక్కువ కంటే విత్ కొరియర్ ఛార్జెస్ ఒక మాల, ఒక బ్రాస్లెట్, ఇది చక్కగా చేతికి ఇలా వేసుకోవచ్చు, మాల మెడకు వేసుకోవచ్చు. ఒక మాల బ్రాస్లెట్ తీసుకుంటే ఇంట్లో ఇద్దరు వాడుకోవచ్చు, స్త్రీలు వేసుకోవచ్చు, పిల్లలు వేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ లేదు, సైడ్ ఎఫెక్ట్ లేదు, పథ్యం లేదు.
ఇప్పుడు కొడుకు తీసుకున్నాక తల్లి వేసుకోవచ్చా?
ఒకటే డీనేజే కదా, తల్లి తిన్న యాంగిల్ బిడ్డ తింటున్నాడు, బిడ్డ తిన్న యాంగిల్ తండ్రి తింటున్నాడు, వేసుకోవచ్చు.
ఓకే.
ఒకే కుటుంబం అయితే వేసుకోవచ్చు. ఈ రెండూ కలిపి
గోత్రం
విత్ కొరియర్ ఛార్జెస్ కలిపి ఆరు వందల రూపాయలకి ఇచ్చేస్తున్నాను నేను. కొరియర్ ఛార్జెస్ కూడా మావే. ఇక్కడ ఆదాయం కోసం మాత్రం నేను చేయడమే లేదు, ఎందుకంటే వీలైనంత ఎక్కువ మందికి.
అంటే మీరు ఇప్పుడు తక్కువకి ఇస్తున్నారు, అది ఒరిజినల్ డూప్లికేటా అంటే మనం దాన్ని ఎట్లా?
చక్కటి ప్రశ్న అడిగారు. టింబర్ సర్టిఫికేట్ అని ఒకటి ఉంటుంది, టింబర్ చెకప్ అంటారు దాన్ని. ప్రతి సామిల్ కొయ్యల మిల్లు వాళ్ళంతా కూడా టింబర్ టింబర్ చెకప్ చేయించుకుంటారు.
అవును,
చక్కగా ఈ మాల వచ్చిన తర్వాత మేము ఇచ్చినటువంటి టింబర్ సర్టిఫికేట్ కావాలంటే సెండ్ చేస్తాం. రెండు కంపెనీల నుంచి, ఫేమస్ కంపెనీ నుంచి చెన్నైలో తీసుకున్నాం. అదే దగ్గరలో ఉన్నటువంటి ఆ కొయ్యల మిల్లు లేదా సామిల్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు టింబర్ చెకప్ ఎక్కడ చేస్తారు. ఈ మాలను ఎత్తుకెళ్ళి ఆ టింబర్ చెకప్ ఇస్తే ఇది కరుంగాలి అని వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. హ్యాపీగా చూసుకోవచ్చు. ఇక్కడ దీన్ని డూప్లికేట్ చేసి అమ్మి సాధించేది సంపాదించేది ఏం లేదు. మాకు తీసుకున్న వాళ్ళు బాగుండి వాళ్ళ బ్లెస్సింగే మాకు రియల్ కరెన్సీ. నేను ఇప్పుడు నాకున్న నాలెడ్జ్కి నేను దీన్ని వెయ్యి రూపాయలు కూడా అమ్మేయగలను, నాకు డబ్బులే కావాలనుకుంటే. వీలైనంత ఎక్కువ మందికి పోవాలనే ఆలోచనతో చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇది అందిస్తున్నాం. మూడు వేల రూపాయలకు కొనేవాళ్ళు మా దగ్గర ఆరు వందలు ఇంటూ ఐదు, ఐదు మాలలో ఐదు బ్రాస్లెట్లు కొనుక్కోవచ్చు. ఒక మాల మాత్రం మూడు వేలు నాలుగు వేలకు అమ్ముతున్నారని నాకు చెప్తున్నారు. ఎవరు అమ్ముతున్నారో నాకు తెలియదు. నేను ఆరు వందల రూపాయలకి ఇచ్చేస్తానంటే ఇక్కడ
పోయినసారి నేను మీకు ఇదే మాట చెప్తే మీరు నమ్మలేదు, రేట్లు ఎక్కువ అమ్ముతున్నారు, మా మీరేమో తక్కువ ఇస్తున్నారు.
ఏమని? అవును, నాకు అందరూ చెప్తున్నారు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు. భారతదేశంలోకి ఆరు వందల రూపాయలకు బ్రాస్లెట్ మాల రెండు ఇస్తున్నది ఏకైక విత్ కొరియర్ ఛార్జ్ ఇస్తున్నది నేను ఒక్కడే.
విత్ కొరియర్గా
ఇక్కడ నాకు ఆదాయం అనేది నేను కాస్మిక్ కరెన్సీని సంపాదిస్తున్నా. ఇక్కడ కాస్మిక్ కరెన్సీ అంటే వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్, వాళ్ళ సంతోషమే నా కరెన్సీ. ఇంకా వ్యాపారం మొత్తమే ఆరు వందల రూపాయలు అంటే నా లాభాలు ఏముంటాయి చెప్పండి. ఈరోజు గట్టిగా ఒక హోటల్కి వెళ్తే వాడు చీపురు కట్టతో వేస్తుంటాడు దోశ, అంటే పొరకతో వేస్తాడు ఆ దోశ. దాన్ని నూరు నూట యాభై రూపాయలు ఇచ్చి తింటున్నారు. మరి స్పెషల్ దోశ అంటే అసలు నూనె వేడు, స్పెషల్ కదా నూనె వేడు, అసలు ఇంకొక ఇరవై ఏట్లు ఎక్కువ వేస్తాడు ఆ పెనాన్ని, అదే స్పెషల్. దాన్ని గంట తింటున్నారు. ఆరు వందలకి ఇంత అద్భుతమైన వస్తువు వస్తూ ఉంటే కండ్లకు అద్దుకుని తీసుకోవచ్చు. నేను పవిత్రమైన వస్తువు ఇస్తున్నా, కాళికాదేవి సేవ చేస్తున్నా, సమాజానికి నా వంతుగా నేనేం చేయాలో అది చేస్తున్నా. ఊరికే అయితే ఏది రాదు కాబట్టి చక్కగా నేను రేటు కూడా ఇంతవరకు ఏ వీడియోలో చెప్పలేదు. ఇప్పుడు మొట్టమొదటి రేటు ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళంత ఎక్కువ మంది దీన్ని అందివ్వగలుగుతామనేసి.
అందిగలుగుతారు.
చేయాల్సిందా ఒకటే, పోస్టల్ అడ్రస్ క్లియర్గా పెట్టాలి. కొరియర్ వాళ్ళు వచ్చినప్పుడు పక్కింటి వాళ్ళకన్నా ఫోన్ చేసి తీసి పెట్టుకుని అని చెప్పాలి.
Pin code
కొన్ని కొరియర్లు మాకు వెనక్కి వస్తున్నాయి, వాళ్ళు ఎవరు లేరు, ఫోన్ చేసి తీయడం లేదనేసి. అప్పుడు మళ్ళీ కొరియర్ చేయాలంటే రిస్క్ కదా. మేము ఇస్తున్నది చాలా తక్కువగా, ఒక విధంగా చెప్పాలి ఇది నేను అసలు దైవ సేవ కింద ఇచ్చేస్తున్నా వాస్తవంగా.
no profit.
కాబట్టి చక్కగా ఇచ్చి పక్కింటి వాళ్ళ దగ్గర ఇవ్వండి, లేదా ఇంట్లో వేసేయండి అని చెప్పి కొరియర్ కూడా మీరు మాట్లాడుకుని తీసుకోవడం కరెక్ట్ అని నేను మన ఛానల్ ద్వారా ప్రేక్షకులు చెప్తున్నాను.